Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. ఇవాళ మన స్పెషల్ డిజర్ట్ అండి, seetaphal malai dessert. Hyderabad పెళ్ళిళ్ళలో స్పెషల్ అండ్ ఫేమస్ డెజర్ట్ ఇది. గ్యాస్ అవసరం అసలు ఏమీ ఉండదు, జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే డెజర్ట్ అనమాట. సో దీన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రాసెస్ చూపించాను. మరి లేట్ ఎందుకు, మీరు చూసేయండి. ఫస్ట్ నేనైతే 4 సీతాఫలాలు తీసుకున్నానండి. సీడ్స్ తీసేసి ఇలా పల్ప్ ఒక్కటే సపరేట్ చేసుకున్నాను. చూసారు కదా, 4 సీతాఫలాలకి ఇంతే వచ్చింది పల్ప్. ఈ పల్ప్లో ఇప్పుడు మనం ఫస్ట్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేద్దామండి. అదే మిల్క్ మేడ్ అంటారు కదా, అది మన స్వీట్కి టేస్ట్కి ఎంత సరిపోద్దో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ క్రీమ్. వావ్, ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అసలు ఎంత డెలిషియస్గా ఉంటుందంటే దీని టేస్ట్ ఇంకా ఇంకా తినాలి అనుకుంటారు. సో ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. Condensed milk and fresh cream ఈ పల్పుకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక 30 మినిట్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. ఈ డెజర్ట్ అనేది కూల్ ఎక్కడానికి. మనం సీతాఫలాలు కూలింగ్ ఉండవు కదండి, అందుకని ఈ కూలింగ్ లేకపోతే ఇవంతా పల్చగా అయిపోద్ది ఈ డెజర్ట్ అనేది. సో ఈ రెండు మిక్స్ చేసి కంపల్సరీగా ఒక 30 మినిట్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టాలి. డీప్ ఫ్రిజిరేటర్లో పెట్టకండి, జస్ట్ నార్మల్ రిఫ్రిజిరేటర్లో పెట్టండి. గ్లాస్తో లిడ్ క్లోజ్ చేసి 30 మినిట్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే చూడండి, లోపల ఐస్కి ఒక లేయర్ అనేది ఏర్పడింది. ఇప్పుడు 30 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో మరో సీక్రెట్ ఇంగ్రీడియంట్ బాసుంది అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో యాలకుల పౌడర్ కలిపి ఉంటుంది కాబట్టి దీని డిజర్ట్ టేస్ట్ అనేది త్రిబుల్ అయిపోయింది. సో బాసుంది ఒక 10 రూపీ కప్స్ ఉంటాయి కదా, 3 కప్స్ కలుపుకున్నాను నేను. ఈ బాసుంది కూడా కలిపేస్తే ఈ రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. దీంట్లో షుగర్ వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి కండెన్స్డ్ మిల్క్లో స్వీట్నెస్ ఉంటుంది, బాసుందిలో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు దీన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటున్నానండి. జీడిపప్పు పలుకులు చాప్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే బాదం కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం పిస్తా కూడా వేసుకుంటాను. మీకు ఇంకా కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏమేమి ఇష్టమో అవన్నీ వేసుకోవచ్చు. అంజీరా, అక్రోట్, ఇలా మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. సో ఇలా డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేశానండి. అంతే ఫ్రెండ్స్, ఇది చిల్డ్గా సర్వ్ చేయండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ డిజర్ట్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.